నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో కేవలం పదకొండు స్థానాలకే విజయానికి పరిమితమైన వైకాపా డీలా పడిన విషయం తెలిసిందే. అఫ్ కోర్స్ ఏ పార్టీ అయినా రాజకీయాల్లో ఊహించని పరాభవం ఎదురైనప్పుడు కోలుకోవడానికి కొంత సమయం పట్టడం అనేది సహజం. రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికల్లో టీడీపీ కేవలం ఇరవై మూడు స్థానాల్లోనే విజయానికి పరిమితమైనప్పుడు కూడా ఇలాగే డీలా పడింది. అప్పట్లో కూడా చంద్రబాబు నాయుడు ప్రెస్ ముందుకొచ్చినా, ఎప్పుడు సందర్భం వచ్చినా కూడా తాము ఎందుకు ఓడిపోయామో తెలియటం లేదన్నట్టుగా పేర్కొనేవాడు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల తర్వాత కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా తొలిసారిగా ప్రసంగించినప్పుడు ఇదే విధంగా నిర్వేదంగా మాట్లాడారు. ఇదిలా ఉండగా వైకాపా పేర్కొంటున్నట్టుగా రాష్ట్రంలో ఎన్నికలకు ముందు లోకేష్ ప్రకటించినట్టుగా రెడ్ బుక్ అమలవుతోందా అంటే అది వారి వాదన. మరి పరిస్థితులు ఎలా ఉన్నాయి క్షేత్రస్థాయిలో అంటే, మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా పరిశీలించినప్పుడు ఆ వార్తలను, ఆ సమాచారాలను సోషల్ మీడియాలో గ్రహించినప్పుడు వైకాపా హయాంలో, వైకాపా ప్రభుత్వ హయాంలో అధికారులు కావచ్చు, పనిచేసిన అధికారులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, అలాగే మాజీ శాసనసభ్యులు కావచ్చు, అప్పటి కేసుల నేపథ్యంలో అవి పునః పరిశీలన నేపథ్యంలో అరెస్ట్ అవుతుండడం, అలాగే క్షేత్రస్థాయిలో కూడా అక్కడక్కడ వైకాపాపై దాడులు జరుగు సహజమైపోయినాయని ఆరోపణలు వస్తుండడం, అలాగే అధికారులపై కూడా చర్యలు మొదలవడంతో ఇక వైకాపా తనకు సంభవించిన ఊహించని ఓటమి నుంచి కోలుకోలేని పరిస్థితుల్లో ఊహించని విధంగా డీలా పడిన నేపథ్యంలో, ప్రస్తుతం జరుగుతున్న తాజా పరిణామాల నేపథ్యంలో తిరిగి కోలుకోవడం, మునుపటిలాగా రెట్టించిన ఉత్సాహంతో ముందుకు రావడం అనేది ముందుకు రావడానికి ఇంకా చాలా టైం పట్టే పరిస్థితి ఉంది అన్నది రాజకీయ పరిశీలకుల అంచనా. ఎందుకంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి శాసనసభ ఎన్నికల్లో ఊహించని విధంగా, ఊహించిన దానికంటే అధికంగా భారీ మెజారిటీతో అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పటి వరకు వారు సూపర్ సిక్స్ పథకాల విషయం ఎలా ఉన్నా కూడా ప్రణాళికాబద్ధంగా చంద్రబాబు నాయుడు అయినా పవన్ కళ్యాణ్ అయినా కూడా ముందుకెళ్తున్నారు.
ఇక జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో పాత్రికేయుల సమావేశాల్లో వచ్చినప్పుడు, తమ పార్టీ నేతలను అరెస్టు చేసినప్పుడు లేదా తమ పార్టీ కార్యకర్తలపై దాడులు జరిగినప్పుడు, సందర్భోచితంగా పాత్రికేయుల సమావేశాలు నిర్వహించినప్పుడు ఆయన ఆవేశంలో ఏమాత్రం డీలా అనేది కనిపించకుండా అధికారంలో ఉన్నప్పటి మాదిరిగానే ఘాటైన విమర్శలు చేస్తున్నారు. మీరు ఇలాగే ప్రవర్తిస్తే అధికారం ఏం శాశ్వతం కాదు, తిరిగి మేము అధికారంలోకి వచ్చాక మీరు కూడా మిమ్మల్ని కూడా లోపల కూర్చోబెట్టడం జరుగుతుందని ఆయన బాగా గట్టిగానే మాట్లాడుతున్నారు. అక్కడి వరకు ఓకే, కానీ అప్పట్లో అధికారాన్ని అనుభవించిన శాసనసభ్యులైనా, మంత్రులైనా, నియోజకవర్గాల్లో ద్వితీయ శ్రేణి నాయకులైనా, కార్యకర్తలైనా చాలా వరకు డీలాగా ఉన్నారన్న విషయం సోషల్ మీడియాను కానీ గమనిస్తే తెలుస్తుంది. అఫ్ కోర్స్ అది ఫ్రంట్ లైన్ మీడియాలో వార్తల్లో అంత ప్రాధాన్యత ఉన్నా లేకున్నా సోషల్ మీడియాలో మాత్రం ఈ మేరకు వార్తలు ప్రాధాన్యత సంతరించుకుంటున్నాయి. ఈ కోణంలో మనం గమనిస్తే కొంతకాలం పాటు వైకాపా తానున్న పరిస్థితి నుంచి మెరుగుదలకు రావడానికి కొంత సమయం పట్టేటట్టుంది. అలాగే అప్పటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, అలాగే ఆ టైంలో పనిచేసిన అధికారులు వైకాపా ఏజెంట్లుగానో లేదు వైకాపా పార్టీ నాయకులుగా పనిచేశారు అని ఆరోపణలు ఎదుర్కొన్న వారు సస్పెండ్లకు గురవుతు గురవుతున్న నేపథ్యంలో అఫ్కోర్స్ సస్పెన్షన్ అంటే నిరాధారంగా కాదు. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినా, రాష్ట్ర ప్రభుత్వమైనా, వైకాపా నేతలైనా, అప్పట్లో పనిచేసే అధికారులైనా చట్టపరంగా చర్యలు తీసుకోవడంలో గుడ్డిగా ముందుకు వెళ్లకుండా అప్పట్లో నమోదైన కేసులను తిరిగి చూడడం, ఆ మేరకు నిశిత పరిశీలన అనంతరమే కేసులను బుక్ చేస్తూ ముందుకు వెళ్తోంది. ఏదేమైనా కూడా ఈ కోణంలో మొత్తం మీద క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నేతలు, కార్యకర్తలు ఒక నిర్వేదంలో ఉన్న పరిస్థితుల్లో, వైకాపా నేతలు, కార్యకర్తలు ఒక నిర్వేదంలో ఉన్న పరిస్థితుల్లో తిరిగి యథావిధ పరిస్థితికి కోలుకోవడానికి ఒక మోస్తరు ఒక మోస్తరు కాదు, సుదీర్ఘమైన సమయమే పట్టేటట్టుంది అన్న అభిప్రాయాన్ని రాజకీయ పరిశీలకుల్లోనే కాదు ప్రజల్లో కూడా వ్యక్తమవుతా ఉంది.